సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శాసనసభ నుంచి తెదేపా ఎమ్మెల్యేల సస్పెన్షన్ మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ap assembly రెండో రోజు సమావేశాలు కొనసాగుతున్నాయి. శాసనసభ నుంచి తెదేపా ఎమ్మెల్యేలను స్పీకర్ తమ్మినేని సీతారాం సస్పెండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధాన విధానాలపై ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సభలో ఆందోళన చేపట్టారు. దీంతో భాగంగా అంటే దీనిలో భాగంగా స్పీకర్ పోడియం వద్దకు వెళ్ళి నిరసన తెలిపారు. పన్నుల రూపంలో ప్రజలను నడ్డి విరుస్తున్నారని నినాదాలు చేశారు. తెదేపా ఎమ్మెల్యేల ఆందోళన కొనసాగించడంతో వారిని ఒక రోజు పాటు సభ నుంచి సస్పెండ్ చేస్తూ స్పీకర్ అయితే ప్రకటించారన్నమాట. ఇక్కడ సస్పెండ్ అయిన ఎమ్మెల్యేల పేర్లు ఇక్కడ ఇచ్చారు. కింజరాపు అచ్చెన్నాయుడు, నందమూరి బాలకృష్ణ, బిందలం అశోక్, ఆదిరెడ్డి భవానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నిమ్మకాయల చినరాజప్ప, ఏలూరి సాంబశివరావు, నిమ్మల రామానాయుడు, గజబాబు గణబాబు, అదేవిధంగా కొట్టిపాటి గొట్టిపాటి రవికుమారు, డోల బాల వీరాంజనేయ స్వామి, వెలగపూడి కృష్ణ రామకృష్ణ బాబు, గద్దె రామ్మోహన్, ఇలా వీరందరినీ కూడా సస్పెండ్ అయితే చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.